ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళేదా వీక్లీ హలో ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు ఈ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గాని ఏదైనా చేస్తే గాని సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నయ్యా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నా ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడికోసారి ఫోన్ ఎవరు రింగున్నావు మా అన్నయ్య అబ్బో ఇద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా మరేం కావాలి హలో బయలుదేరి ఇవ్వలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుడిలో దింపేది వస్తా ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్ సరే నువ్వు బయలుదేరు ఓకే Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yes. Can we live without friends? No. You know, friends are forever. Forever. Yes. So I wish you all a very happy Friendship Day. Happy Friendship Day. Thank you. Friends are. Ah. Oh no. Close are. But deep, am Doubt What? మీ చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటా పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి ఈ లైట్ వేసానుకో ఇ నువ్వు ఏం చేతావు కదా ఇక ఫ్రెండ్షిప్ ఏమి ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే అనుకో నీ నాకు రాకొచ్చాను కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఒరే వడవలు జరిగి పోలీసులు వస్తే మీద ముందు ఎవరు పరుపుతారు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుర్తి లేదు

Yeah. అంటే వీడి నా ఫ్రెండ్ ఎందుకు నా ఫ్రెండ్ అని కొడుతున్నా

కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలీదురా ఇప్పుడే తెలిసింది ఇంకా లవ్ ఎక్కువైంది బయలే దొరికి నాకు మంచి తన గురించి నాకు చెప్తున్నావా నాకే తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడేలా ప్రేమిచ్చా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ కాదు నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికి చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు కడుపునే పూర్తి అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం ఏడ్చినా మేనేజర్ బ్యాంక్ లో క్యాష్ ఎంత ఇట్ ఫాస్ట్ ఏం పేరు నిజయలక్ష్మి ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా చెప్పు వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోతాను చెప్పు హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చే పేలిపోద్ది వెరీ గుడ్ ఇంకెవరిన హీరో అవుదాని ట్రై చేస్తున్నారా ఇందాడు ఎందারణం చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలన ఉందా ముద్దు పెట్టుకోవాలన ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టేయ్ ఆల్ రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్ కొట్టు చూడు అబ్బ థాంక్స్ ఎవరీబడీ నౌ యు కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ద ప్రెస్ ఎనీథింగ్ యు

Noti. Eh, apa? Eh, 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 Sasha, come on. ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్లో నువ్వు పక్క సెల్లో మేము లేదురా జైల్లో నేను నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా నీకేనా మెంట్లా క్యా కరే దర్ బేబీ లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా చంపేసుకునేవాడిని తెలుసా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రా ఏంటి నేనంటే నీకు ఇష్టమా కాదా చాలా మరి నాకు అది నీకే తెలియదు చూడు నా కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు కనిపించిందా మరి ఇష్టం ఎక్కువైనట్టుందే ఐ లవ్ యు చెప్పాలనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ ఆశా సే యు ఆర్ మై గర్ల్ ఎస్ బట్ ఐ డోంట్ థింక్ ఆఫ్ యూ లైక్ దాట్ నచ్చలేదా నేను నచ్చావు బట్ ఏ ఏ టాపిక్ వదిలేరా వేరే మాట్లాడుకుందాం హౌ కెన్ ఐ లీవ్ ఓకే ఇప్పుడు వదిలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు పిచ్చ పట్టిందా హలో

నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా నువ్వు కాదండి నేను చచ్చిపోతాను బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మన లాంటి యోల్ని బుద్ధుడు పట్టించుడు